హలో అండి అందరికీ, ఈజీగా వెజ్ పులావ్ ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. బాస్మతి రైస్ అయితే ముందే కడిగి హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి, ముందే కడిగి పెట్టుకోవాలి. దానికోసం ఫస్ట్ అయితే మనము బీనీసు, క్యాలీఫ్లవరు, ఆలుగడ్డలు, అట్లాగే క్యారెట్ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఉప్పు కొంచెము, పసుపు, కొన్ని వాటర్ పోసి 5 to 10 minutes 50% ఉడికించేసుకొని తీసి వేరే దాంట్లో చన్నీళ్ళల్లో వేసేసుకోవాలి. వేసుకొని గ్రీన్ బఠానీస్ కూడా వేడి నీళ్ళలో ఉంచి తీసి వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అట్లాగే అల్లం పేస్టు, పెరుగు, కావాల్సినంత పెరుగు అండ్ పసుపు, ఉప్పు, మసాలా దినుసులు అన్నీ వేసుకొని నిమ్మరసం కూడా వేసుకొని మొత్తం కలిపేసేయాలి. కలిపి అట్లాగే కావాల్సినంత కారం పొడి, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకొని మొత్తం ముక్కలకు అన్నిటికీ కలిసిపోయేంత వరకు కలుపుకొని ఒక 5 to 10 minutes side పెట్టేసుకోవాలి. పక్కన వేరే గిన్నెలో మసాలా దినుసులు, అట్లాగే నిమ్మరసము, కొంచెం ఉప్పు వేసి నీళ్ళు పోసి, కావాల్సిన నీళ్ళు పోసి మరిగించేసుకోవాలి. మరిగించి దాంట్లో బియ్యం అయితే వేసి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న బియ్యం అయితే వేసి ఉడికించేసుకోవాలి. 50% ఉడికించుకొని ఇందాక మనం కలిపెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని ఫస్ట్ ఒక లేయర్లో కింద అడుగు వేసి పైన అయితే 50% ఉడికిన రైస్ అయితే వేసేసుకోవాలి ఒక లేయర్లో. మళ్ళీ పైన మిగతా మొత్తం వేసేసి ఇంకో లేయర్లో రైస్ అయితే వేసేసుకోవాలి. కొంచెం నెయ్యి, అట్లాగే కొంచెం అన్నం ఉడికించిన వాటరు వేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 5 మినిట్స్లో ఫ్లేమ్లో అయితే ఉడికించేసుకోవాలి. వేడివేడిగా రైస్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్ వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే video like and share, subscribe.